హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు ఇప్పటి వరకు జరిగినటువంటి వేలంపాట ప్రకారం టమాటా రేట్ల గురించి మాట్లాడుకుంటే గనక, మొదట స్టాక్ గురించి మాట్లాడుకుంటే గనక, స్టాక్ అనేది ఒక 98,000 బాక్సులు అనేది ఈ రోజు అనంతపురం మార్కెట్లో వచ్చిందండి. ఇక రేట్ల గురించి మాట్లాడుకుంటే కనుక, రేట్లు అనేది నిన్న మొన్న ఏ విధంగా పోతా ఉందో దానికన్నా ఒక 10-20 రూపాయలు తక్కువగా నడుస్తా ఉందండి. 15 కేజీల బాక్సు 100 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 400, 450. ఇది ఎక్కువగా మార్కెట్ అనేది ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం రైతులకు పడినటువంటి టమోటా రేట్లు. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే గనక 470, 500, 540 రూపాయలు. ఎక్కువగా వినబడుతూ ఉండే రేట్లు గమనిస్తే కనుక 200 రూపాయల నుండి 430, 440 రూపాయలు. Today as of now Anantapur market 15 kilo boxes desi tomatoes 200 rupees to 450, 540 rupees top and top. Today average market 150 rupees to 400, 450 rupees. ఇది కేవలం ఇప్పుడు వరకు ఒక రెండు మూడు మండీల్లో జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టమోటా రేట్లు అండి. ఇంకా చాలా మండీల్లో ఆక్షన్ జరగాల్సింది, వెయిట్ చేసి చూస్తాం. ఈ 540 అనేది ఇంకా టాప్ రేట్లు ఏమన్నా పెరిగే ఛాన్సెస్ ఏమన్నా ఉంటుందేమో. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.